రైట్ బులెటిన్లో బ్రేకింగ్ చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం మాయం వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. గోడౌన్ నుంచి రేషన్ బియ్యం మాయమైన కేసులో పేర్ని నానిపై మచిలీపట్నం తాలూకా పీఎస్లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్లో ఆయనను ఏ సిక్స్గా పోలీసులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పేర్ని నాని ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తనను పోలీసులు అరెస్ట్ చేయకుండా తనకు రక్షణ కల్పించాలని కోరుతూ ఏపీ హైకోర్టులో ఆయన లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను హైకోర్టు విచారించింది. పేర్ని నాని పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. అప్పటి వరకు పేర్ని నానిపై ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. మరోవైపు రేషన్ బియ్యం మాయం కేసులో ఇప్పటికే నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి మచిలీపట్నంలోని స్పెషల్ మొబైల్ జడ్జి పన్నెండు రోజులు రిమాండ్ విధించారు. దీంతో నిందితులను మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఈ కేసులో పేర్ని నాని సతీమణి జయసుధను ఏ వన్గా పోలీసులు పేర్కొన్నారు. ఆమెకు న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే అరెస్టై నలుగురు నిందితుల్లో గోదాము మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ assistant manager Kotireddy, rice mill యజమాని బొర్రా ఆంజనేయులు, లారీ డ్రైవర్ బోట్ల మంగరాజు ఉన్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Santosh, good afternoon.
Good afternoon Sravanthi. ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధాకి చెందినటువంటి గోడౌన్ లో రేషన్ బియ్యం మాయంపై అయితే గనక ఇప్పటికే ఈ యొక్క పోలీసులు దర్యాప్తు అనేది వేగవంతం చేయడంతో పాటు పలువురిని అయితే గనక అదుపులో తీసుకోవడం, వారిని విచారించిన అనంతరం కూడా ఇటు ఆ న్యాయస్థానం ముందు హాజరుపరచడంతో వీరికి ఇప్పటికే అయితే గనక నలుగురికి ఆ పన్నెండు రోజులు అయితే గనక రిమాండ్ విధిస్తూ న్యాయస్థానం ఆ ఏదైతే ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏ వన్ గా ఉన్నటువంటి పేర్ని ఆ జయసుధాకి ముందస్తు బెయిల్ మంజూరు చేయడం, ఇక ఏ సిక్స్ గా అయితే కనుక పేర్ని నాని సైతం కూడా ఈ యొక్క కేసులో అయితే కనుక చేర్చడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క ఏ సిక్స్ గా ఉన్నటువంటి పేర్ని నాని ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ కూడా న్యాయస్థానాన్ని అయితే కనుక ఆశ్రయించడం జరిగింది. అయితే ఆ న్యాయస్థానంలో చూసుకున్నట్లయితే కనుక ఏ ఏదైతే ఇటు సోమవారం వరకు కూడా ఇటు అరెస్ట్ చేయొద్దు అంటూ ఆ పోలీసులకి అయితే కనుక ఇటు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ఇక ఆ సోమవారం నుంచి ఈ యొక్క కేసుకి సంబంధించినటువంటి అంశం అయితే కనుక ఇటు విచారణకు రానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఆ అంశం అనేది కూడా పెద్ద ఎత్తున ఇటు చర్చనీయాంశంగా మారిందని తెలుస్తా ఉంది. ఎందుకంటే రేషన్ బియ్యం పక్కదారి పట్టించడంలో ఇక సివిల్ సప్లైకి సంబంధించినటువంటి జిల్లా అసిస్టెంట్ ఆ కోటిరెడ్డి ఉన్నారో ఎంతో కీలకంగా వ్యవహరించడంతో పాటు అదేవిధంగా రైస్ మిల్లరు ఆ రైస్ మిల్లర్ తో పాటు లారీ డ్రైవర్ వీరు అందరూ కూడా ట్రాన్సాక్షన్స్ జరిగినటువంటి ఆధారాలన్నీ కూడా ఇటు పోలీసులు ప్రొడ్యూస్ చేయడంతో ఇప్పటికే వీరికైతే కనుక రిమాండ్ పంపించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఈ మాజీ మంత్రి పేర్ని నానిని ఏ విధంగా అదుపులో తీసుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి ఆ కేసు పెట్టబోతా ఉన్నారు, ట్రాన్సాక్షన్ పేర్ని నానికి కూడా జరిగాయా లేదా అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే కనుక పోలీసులు విచారిస్తున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఇటు కోర్టులో సైతం కూడా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి వాదోపవాదనలు అనేది కూడా సోమవారం నుంచి జరగనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Sravanthi.
Right Santosh, thank you, thanks for the updates.